నూట యాభై ఐదవ గాంధీ జయంతి పురస్కరించుకొని వేలేరు మండల కేంద్రానికి సంబంధించిన పాత గ్రామ పంచాయతీ సమీపంలో ఉన్నటువంటి గాంధీ విగ్రహానికి భారత రాష్ట్ర సమితి వేలేరు గ్రామ శాఖ తరపున తన యొక్క అడుగుజాడల్లో, తన యొక్క శాంతి కోరిక మేరకు తన యొక్క అడుగుజాడల్లో ప్రజలందరూ సుఖశాంతులతో అందరూ అందరూ ఉండాలని, స్వతంత్ర సమరయోధుడు, శాంతి కపోతుడు మన మహాత్మా గాంధీ గారి యొక్క నూట యాభై ఐదవ జయంతి వేడుకలు చేయడం జరిగింది. ఈ యొక్క వేడుకలు దేశవ్యాప్తంగా ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో కూడా ఈ వేడుకలను మనము జరుపుకుంటున్నాము. ఎందుకు అనగా స్వతంత్ర సమరయోధులలో చాలామంది సమరయోధులు ఉన్నారు. అలాగే ఈరోజు లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జయంతిని కూడా అన్ని విలేజ్లలో, అన్ని మండలాల్లో జరుగుతున్నారు. ఇలాంటి సమరయోధుల యొక్క స్ఫూర్తి అనేది ప్రతి మనిషిలో దాగి ఉన్నదని మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఈరోజు శాంతికి మారుపేరైనటువంటి గాంధీ గారిని మనం స్మరించుకుంటూ ప్రతిరోజు శాంతియుతంగా ఉండి ప్రతి వ్యక్తి శాంతి కపోతిగా ఉండాలని తన యొక్క పిలుపు మేరకు ఉండాలని వేలేరు గ్రామ బీఆర్ఎస్ పార్టీ తరఫున పిలుపునివ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి మేమే ఉన్నాం, ప్రజెంట్ ప్రజెంట్ ఎవరు లేరు, ఇక అందరం మాజీలైనాం.